రాష్ట్ర ప్రభుత్వం రైతులు పండించిన ఒక క్వింటాల్ కందులకు మద్దతు ధర 7,550 రూపాయల నూతన కొనుగోలు కేంద్రాన్ని డోన్ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ద్వారా మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలోని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. రైతు కుటుంబంలో పుట్టిన మా కోట్ల కుటుంబానికి రైతుల యొక్క బాధలు తెలుసునని, రైతుల సమస్యలను పరిష్కరించడానికి మేము కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్బీకే అధికారి హరినాథ్ రెడ్డి, డోన్ డివిజన్ వ్యవసాయ అధికారి అశోక్ వర్ధన్ రెడ్డి, కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి, కూటమి నాయకులు కోట్రికే హరికిషన్ రెడ్డి, కోట్రికే పనిరాజ్, వడ్డే మహారాజ్, బ్రహ్మం, వలసల రామకృష్ణ రైతులు పాల్గొన్నారు.
పంట కంది మేడం. కొన్ని కొనుగోలు సెంటర్స్ మార్కెట్ ద్వారా ఎక్కువ చేస్తే రైతులకి బాగుంటుంది మేడం. అంటే మండలానికి ఒక 10-12 కేంద్రాలు పెడితే ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుంది మేడం. అదొకసారి తమరి దృష్టికి తెస్తున్నాము. ఇంకా ఒకవేళ ప్రతి గ్రామంలో కొంటే ఇంకా మంచిది మేడం. అయితే కనీసం ఒక 2-3 గ్రామాలని క్లస్టర్ చేసి మార్కెట్ వాళ్ళకి కొద్దిగా మీ నుంచి సూచనలు ఇస్తే బాగుంటుంది మేడం. ఎందుకంటే రైతులు దూర ప్రయాణం చేయాలన్నా తక్కువ క్వాంటిటీస్ ఉంటాయి, చిన్న రైతులు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఉపయోగం ఉంటుంది మేడం. అది తమరి దృష్టికి తీస్తున్నాము.
ఇప్పుడు మార్కెట్లో 7,000 రూపాయలు అమ్ముతుంది. 7,500 రూపాయలు మనకు 550 రూపాయలు ఆదాయంతోనే వస్తుంది. ఇప్పుడు హరినాథ్ రెడ్డి గారు చెప్పినట్టు ఒకవేళ ఎక్కువ రేటు పోతే కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చే ఆ మార్కెట్లో ఎంత పోతుందో ఆ రేటును కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మాకు రేపు మళ్ళా 30వ తేదీన జనరల్ బాడీ మీటింగ్ కూడా ఉంది. ఏదైనా సమస్యలు ఉంటే కూడా అక్కడికి తీసుకెళ్ళి డిస్కస్ చేయగలుగుతాము. అలాగే జొన్న కూడా కొంతమంది జొన్నను కూడా అడుగుతున్నారు. నంద్యాల ప్రాంతము, పాన్యమారి ఏరియా వాళ్ళంతా కూడా జొన్న కూడా పండిస్తారు. దానికి కూడా గిట్టుబాటు ధర లేదని చెప్తున్నారు. దాన్ని కూడా గత మీటింగ్లో, బోర్డు మీటింగ్లో డిస్కస్ చేయడం జరిగింది. ఆ జొన్నలను కూడా అతి త్వరలో కొనుగోలు చేస్తాము. ఇప్పుడు కందులను కొనుగోలు చేస్తాము. తర్వాత మినుములు, అన్ని సిరిధాన్యాలన్నింటిని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
గవర్నమెంట్ కొంటుంది కదా అని చెప్పి సత్తా సాధారణ కసు విసు తీసుకురావద్దండి. ఎందుకంటే వీటికి వస్తే రిజెక్ట్ అవుతుంది. మీరు వీళ్ళు ఏదైనా చేసి పంపించినా కానీ మళ్ళీ వేరే హౌస్ నుంచి రిజెక్ట్ వస్తుంది. అప్పుడు మీకు డబ్బులు రావడం రాదు, ఒకవేళ రావాలన్నా చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి నాణ్యమైన సరుకులే తీసుకురండి. మీరంతా పనికిరాంత పుచ్చు చచ్చు తీసుకొస్తే రైతులు ఇబ్బంది పడతారు, మార్కెట్ వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇదే కాకుండా ఇక్కడ మన జిల్లాలో ఉన్నటువంటి పంటలో ఎక్కువ భాగం అంటే 80% డోన్ నియోజకవర్గం నుంచే పండుతుంది ఈ కందులు అని చెప్పి ఆఫీసర్స్ చెప్తున్నారు. కాబట్టి మనం దాదాపు మన రాష్ట్రం నుంచి మనం ఇచ్చే దాంట్లో మనదే ఎక్కువ షేర్ ఉండొచ్చేమో. కాబట్టి మంచి నాణ్యమైన సరుకునే ఇచ్చుకుందాం, మంచి ధరను తీసుకుందాం. తర్వాత ఇక్కడ ప్యాపిలో ఒక బ్రాంచ్ ఉంది, మార్కెట్ డిసిఎంఎస్ తరఫున డోన్లో బ్రాంచ్ ఉంది, బేతంచెర్లో బ్రాంచ్ లేదు. కాబట్టి
ఈరోజు రైతులు అదేవిధంగా ప్రతి ఒక్కరూ పట్టం కట్టవాలని ఈరోజు రైతులకు కొన్న 48 గంటల్లోనే ఇచ్చిన ఘనత ఈరోజు మార్క్ఫెడ్ డిపార్ట్మెంట్ వారికి ప్రతి ఒక్కరికి మన కూటమి ప్రభుత్వానికి అందిందని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని ఒక ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. అదే కాదు, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మొదటి మెట్టు అదేవిధంగా మొదటి ప్రిఫరెన్స్ రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా
స్వతహాగా రైతు అనేటువంటి రైతు కష్టం చేస్తూ రైతుని స్వతహాగా అనుభవించే వ్యక్తి శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, సుజాతమ్మ గారు. వారు వాస్తవంగా వాళ్ళ ప్రభుత్వంలో ప్రజల సమక్షంలో ఉంటారు. ప్రభుత్వం లేని సమయంలో వాళ్ళ స్వతహాగా రైతులుగా ఉంటూ పొలంలో పనిచేస్తూ అటువంటి వారి సారథ్యంలో ఈరోజు కంది కొనుగోలు కార్యక్రమం అనేది చాలా హర్షించదగ్గ విషయం. రైతు కుటుంబం నుంచి తెలిసిన వ్యక్తులకు రైతులకు మంచి చేయడం అనేది చాలా అనుభవం ఉంటుంది. అటువంటి వ్యక్తుల సారథ్యంలో డోన్లో కాకుండా అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుల గురించి మొదటిగా ఆలోచించే వ్యక్తి మన సూర్యప్రకాష్ రెడ్డి గారు. ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వంలో రైతులకు ఇంకా భవిష్యత్తులో
ఉన్నా కూడా రైతుకు పెద్ద రైతులందరూ కూడా ఉన్న సాగంతా కూడా ప్రభుత్వానికి ఇవ్వచ్చు. ఇది కాబట్టి నాణ్యత చాలా ఇదిగా చూస్తారు ఇందులో.
విధంగా కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం అటువంటి దాన్ని అర్జున్ రెడ్డి ముందుకు వచ్చి అందరికీ కూడా అంబులెన్స్ ఏర్పాటు చేసేందుకు ముఖ్యంగా వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదే విధంగా ఎందుకంటే ఈ రోజు చేస్తున్నటువంటి పని అది ఎంతో ఉపయోగకరమైనది. ఎందుకంటే చెట్లలోనో పుట్లలోనో పేదవారు ఏదైనా చేస్తా ఉంటే పాము కొరికినా లేదంటే యాక్సిడెంట్లు అయినా ఇటువంటివన్నిటిని కూడా వెంటనే అంబులెన్స్ ఉందంటే ధైర్యంతో ముందుకు వచ్చి వాళ్ళు ఫోన్లు చేయడం, వీళ్ళు తీసుకుపోవడం అట్లాంటివి జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ప్రయోజకరమైన ఉపయోగపడే పనులు చేసినందుకు ఖచ్చితంగా కూడా మనం అందరం ముందుంటామని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
మేడం, కందుల గురించి ఏం?
ఈ రోజు మార్కెట్ వాళ్ళు కందులని అంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ పండుతున్నందుకు మా డైరెక్టర్ తులసిరెడ్డి గారు అయితేనేమి, అదే విధంగా మార్కెట్ వాళ్ళు అయితేనేమి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ వాళ్ళంటే మొదటి ఈడ పెట్టాలని చెప్పినందుకు కూడా నేను వాళ్ళకి మళ్ళీ ఒకసారి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే డోన్ అనేది ఒక వెనుకబడినటువంటి ప్రాంతము. అటువంటి ప్రాంతాన్ని వాళ్ళు ముందుకు తీసుకువచ్చి వాళ్ళు ఇక్కడే పెట్టాలనే ఉద్దేశంతోనే చేస్తే రైతులకి ఇది ఉత్సాహకరంగా ఉంటుందని చెప్పి మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే రేపు మనం ఏం పండించినా కూడా అంటే ఈ గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా ముందుకొచ్చి మనల్ని ఆదుకుంటుంది కదా అనే ధైర్యం ఈ రోజు వాళ్ళు రైతుల్లో నింపినందుకు నేను మళ్ళీ ఒకసారి కూడా ఈ ప్రభుత్వానికి అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.